నైట్ పంజానే మండలం వీరప్పల్లి పంచాయతీలో కెలవాతి మరియు వీరప్పల్లి మధ్యన కొన్ని కొండ ప్రాంతాల్లో దుఃఖనీరు తవ్వకాలు జరుగుతున్నటువంటి సమాచారం పైన విఆర్ఏ సమాచారం పైన విఆర్ఓ గారు వెళ్ళి శరణ్ కుమార్ గారు వెళ్ళి చూసి ఈరోజు మార్నింగ్ వచ్చి పోలీసులు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది దానిపైన పంజ పంజాని ఎస్ఐ గారు సిబ్బంది మరియు పల్లంబేరు ఎస్ఐ గారు అన్నీ కలిసి రైడ్ చేసి ఎక్కడైతే మృత్యమంతవ జరిగాయో ఆ ప్రదేశాన్ని నమ్మ నమదైన సమాచారంతో రైడ్ చేయడం జరిగింది అక్కడ కెలవాల్ చెందినటువంటి ఎర్రపల్లి శ్రీనివాసులు మరియు వారి తమ్ముడు శరవణ మరియు పొంగనూరు గ్రామానికి చెందినటువంటి బల్లపల్లె వాస్తవ్యులు శ్రీనివాసులు శ్రీనివాసరెడ్డి జయప్రకాష్ అదేవిధంగా ఇంకొంతమంది చిత్తూచినటువంటి వెంకటేష్ వీళ్ళందరూ కూడా గుప్తల కోసం అక్కడ తవ్వకాలు జరిపి గుమ్మకూడి అక్కడ కూర్చొని ఉన్న ఉన్నారు సిబ్బంది సహాయంతో వాళ్ళందరినీ పట్టుకొని ఈ గుప్త తవ్వకాల కోసం వినియోగించినటువంటి జేసీబీని మరియు వీరు నేరానికి వానేటువంటి వాహనాలు ఒక కారుని నాలుగు మోటార్ సైకిల్ని మరియు పూజా సామగ్రితో స్వాధీనం చేసుకోవడం జరిగింది దీనిలో ఎర్రపల్లి శ్రీనివాసలు కానీ ఇదివరకే పన్యానీ పోలీస్ స్టేషన్ రౌడీషీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది ఇతను వైఎస్ఆర్సీపీ జిల్లా ఎస్సీ కార్యదర్శిగా కూడా ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నారు దీనిలో శ్రీను మరియు శనివ ఇద్దరి వాళ్ళు ఈ గ్యాంగ్ అందరినీ ఒక ప్లాన్ ప్రకారం సుమారుగా ఐదు నెలలుగా ఈ ఎవరైతే ఉన్నారో బండ బండపల్లి వాస్తవ్యులు పొంగనూరు వీళ్ళందరినీ ఒక గ్యాంగ్ లాగా తయారు చేసి ఈ గుప్తులు తీయడానికి వీళ్ళే ప్రధానంగా ప్రధాన పాత్ర పోషించారు అంతేకాకుండా వీళ్ళందరూ అక్కడే ఈ గమ్కొండ పాలెం నుంచి సుమారు ఇరవై లీటర్ల దాకా సారాయి తీసుకొని వచ్చి అక్కడ తాగుతూ ఉన్నారు ఆ సారాయి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది మొత్తం ఇప్పటి వరకు ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది దీనిలో ఒక నలగరు దొరకాల్సి ఉంది సార్ గుప్త నిధులు ఏమైనా దొరికినా గుప్త నిధులు అక్కడేమో దొరకలేదు కాకపోతే దానికోసం సుమారుగా గుంతలు తీసి పూజలు చేసి తర్వాత ఈ పక్షుల బలి కోసం ఒక ఒక కోడిని ఇవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అది ఫోరంభో స్థలం అని చెప్పి బీఆర్ గారు చెప్తున్నారు దానిపైన ఇంకొంచెం రెవెన్యూ వారి ద్వారా విచారణ చేసి దర్యాప్తు తేడాల్సింది పంజాబ్ ఎస్ఐ గారికి వచ్చిన సమాచారం మేరకు రోరల్ శ్రీగా పరుషాంశాలు మా డిఎస్పి ఆధ్వర్యంలో వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది ఇంతేకాని మీడియా ద్వారా సందేశం ఇచ్చేది ఏంటంటే ఈ ప్రకృతి సంపద చరిత్ర చరిత్రను చాలా ఈ గుళ్ళు గోపురాలు విగ్రహాలన్నీ ఇలాంటి గుప్త నిధుల పేరుతో ధ్వంసం చేస్తున్నారు కాబట్టి దయచేసి చరిత్రను కాపాడండి ఎవరు కూడా ఈ విధంగా చారిత్రకమైనటువంటి సంపదని పాడు అని చెప్పి మరోసారి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం ఈ గుప్తనిధులు అక్కడ ఉన్నాయని చెప్పి వినోద్ కుమార్ వినోద్ కుమారు ఇతను వచ్చేసి చౌడేపల్లి ఇతను మా పోలీస్ డిపార్ట్మెంట్లో ఏఆర్ కానిస్టేబుల్గా పనిచేస్తూ ఉన్నాడు ఇతను దీంట్లో ప్రధాన పాత్రగా ఉన్నా ప్రస్తుతం ఇతను ఉద్యోగం తొలగించి ఉన్నారు ఇతను ఉద్యోగం లేడు వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు ఇతను ఒక మిషన్ ద్వారా తీసుకొచ్చి ప్రజల్ని ఈ విధంగా మద్దతుపెట్టి ఏఆర్ కానిస్టేబుల్ ఏఆర్ఏ హెడ్ కానిస్టేబుల్ నూట యాభై ఏడు వినోద్ కుమార్ ఇతను ప్రధాన పాత్రను ప్రస్తుతం ఇతను అధికారంలో ఉన్నాడు ఇతను పట్టుకుంటే మీకు మరికొన్ని విషయాలు ఇంకా ఎవరైనా ఉన్నారా సార్ దీంట్లో ఇతనితో పాటు ఏ కొత్త పని నుంచి శ్రీనివాసులు ఇంకా చిత్తూరు ఇద్దరు స్వామీజీలు వీళ్ళందరూ ప్రధానంగా గడిచి పారిపోయినారు వాళ్ళు పట్టుకున్న తర్వాత ఇంకొన్ని విషయాలు తెలియజేస్తారు గుప్త నిధులు అనేవి మన భారతదేశానికి దాదాపు ఒక రెండు వేల సంవత్సరం క్రితం నుండి మనం అనాగరికంగా ఎంతో బంగారైతే ఇతర లోహాలకు సంబంధించి అప్పట్లో ఎక్కడో దాచి ఉన్నారని చెప్పేసి మనకు తెలుస్తుంది అలాంటివి ఏమైనా ఉంటే మా దృష్టికి కానీ లేదా ఆర్పిట ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ దృష్టికి తీసుకుని వస్తే అవి ప్రభుత్వ ఆధ్వర్యంలో కూడా తీసే అవకాశం ఉంది అనవసరంగా దాన్ని మన సంపదలు మన వారసత్వ సంపదను అందరికీ ఒక అందరిదిగా భావించేసి మన గవర్నమెంట్ పురావస్తు శాఖ వారి ద్వారా చేపిస్తే బాగుంటుంది ఇలాంటివి ఏదైనా దొంగతనాలు ప్రయత్నిస్తే మళ్ళీ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం భూమిలో ఎందుకు కూడా అది ప్రభుత్వ స్వాధీనమే అవుతుంది భూమి భూమిలోని వస్తువు ఏదైనా సరే అది ప్రభుత్వానికి స్వాధీనం చేయడం అందరి బాధ్యత సో మీడియా మిత్రుల ద్వారా అందరూ తెలియజేస్తున్నాం ఇలాంటి ఏదైనా దొరికినా లేదా ఎవరైనా దాన్ని తవ తవ్వడానికి ప్రయత్నించినా కూడా పోలీసు వారు తెలియజేయండి మనకు ఈ భారతదేశం యొక్క సంపదను కాపాడానికి పురావస్తు శాఖ అని చెప్పేసి మన గవర్నమెంట్ తరఫున ఉంది మనం అలాంటివి ఏదైనా దొరికినా కూడా బంగారం అయితేనే ఎండైతేనే ఏ ద్రోహాలు అయితేనే మన ఒక జాతీయ సంపదగా వాటిని మనము తీసుకొని దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనం ఇది వినాయకుడు దొరకడం జరిగింది దాని పురావ శాఖ వారు స్వాధీనం చేసుకున్నాం సో భూమిలో కానీ మన విలువైన సంపద ఏదైనా సరే దొరికినట్లయితే తప్పనిసరిగా ప్రజలందరూ అది పోలీసు వారికి పురావ శాఖ అప్పగించినట్టయితే పరిశోధన చేసి దాని దాని ద్వారా మన కొత్త చరిత్ర కూడా తెలిసే అవకాశం ఉంది పూజ చేశారు అక్కడ అంతా అష్ట నిబంధనలు చేయడం వాళ్ళు ఈ కుంకుమ పసుపు అంతా కూసి ఏదైనా పూజా సామాగ్రి ఈ బొరుగులు పప్పులు ఇవన్నీ కూడా చల్లి భయోత్పాదంగా ఆ ప్లేస్ ని క్రియేట్ చేయడం జరిగింది ఒక కోడిని తీసుకొచ్చి పెట్టడం జరిగింది సో వీళ్ళు ఈ నమ్మకం అనేది రామకుందూ నమ్మకం అనేది ఏ స్థాయికి వెళ్తుంది మనం చూసాము ముందు కూడా చాలా చోట్ల నరబల్లి కూడా ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి సో ఇది పిచ్చి పరాకాశం చేరిందంటే నడపలు కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి ఈ నిధులు ఉన్నాయని చెప్పి పెళ్ళి ఎవరు కూడా మోసపోవద్దు ఎక్కడైనా దొప్పకాలు జరుగుతూ ఉన్నట్లయితే పోలీసులు తెలియజేయండి ఉన్నట్టుగా మేము స్పందించి వాళ్ళు పట్టుకొని తదుపరి చర్య తీసుకుంటాం చేశారు అక్కడ అంతా అష్ట నిబంధన చేయడం వాళ్ళు ఈ కుంకుమ పసుపు అంతా కూసి ఏదైనా పూజా సామాగ్రి ఈ పొదుగులు పప్పులు ఇవన్నీ కూడా చల్లి భయోత్పాదంగా ఆ ప్లేస్ని క్రియేట్ చేయడం జరిగింది అక్కడ ఒక కోడిని తీసుకొచ్చి పెట్టడం జరిగింది సో వీళ్ళు ఈ నమ్మకం అనేది రామచంద్ర నమ్మకం అనేది ఏ స్థాయికి నెల్తుంది మనం చూసాము ఇంతకుముందు కూడా చాలా చోట్ల నరబల్లి కూడా ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి సో ఇది పిచ్చి పరాకాశ చేరిన చేరిందంటే నడపలు కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి ఈ గుప్త నిధులు ఉన్నాయని చెప్పి పెద్దలు ఎవరు కూడా మోసపోవద్దు ఎక్కడైనా దొబ్బలు జరుగుతూ ఉన్నట్లయితే పోలీసులు తెలియజేయండి ఇమ్మీడియట్గా మీరు స్పందించి వాళ్ళు పట్టుకొని తదుపరి చర్య తీసుకుంటాం